నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండల కేంద్రంలోని మధురానగర్లో Anjaniputra loans and insurance consultancy పేరుతో ప్రజలను మోసం చేస్తూ ప్రొసీడింగ్ ఛార్జీల పేరుతో వేల రూపాయలు వసూలు చేస్తున్నారన్న సమాచారంతో గంగాధర ఎస్ఐ వంశీకృష్ణ చేపట్టిన తనిఖీ చేయగా అసలు విషయం బయటపడింది. ఎన్ఎస్టీవీ ప్రతినిధులు ఎస్ఐను వివరణ కోరగా ఆయన ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, గంగాధర మండలం పత్తికుంటపల్లి గ్రామానికి చెందిన గంగాధర అంజయ్య వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తుండగా అతడు ఇల్లు నిర్మించుకోవడం కోసమని రుద్రాక్ష మల్లయ్య, కడపల రాజమల్లయ్యను డబ్బులు అవసరమని అడుగగా వారు దోమల రమేష్ అను వ్యక్తి మధురానగర్ ఎక్స్ రోడ్లో Anjaniputra loans and insurance consultancy పేరుతో ఆఫీసు పెట్టి లోన్ ఇప్పిస్తున్నాడని చెప్పగా వారు అతడిని సంప్రదించగా దోమల రమేష్ వారికి పదిహేను లక్షల రూపాయల లోన్ ఇప్పిస్తానని చెప్పి అంజయ్య వద్ద నుండి అరవై ఆరు వేల రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు పేరుతో తీసుకున్నాడని, అతడు లోన్ ఇప్పించకుండా మోసం చేసినాడని, అలాగే మరికొంతమంది కూడా లోన్ కోసమని దాదాపు రెండు లక్షల రూపాయలు ఇచ్చినామని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలుపుతూ ప్రజలు ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు.
అగ్రికల్చర్ లోన్కి అరవై వేలు ఎందుకు పెట్టాలి? ఏ బ్యాంకుకు పెట్టినా? ఏ బ్యాంకుకి అప్లై చేసి? అంజనపుత్ర నుంచి వాళ్ళకి ఎవరు లోన్ ఇచ్చేది? మీరు ఇస్తారు. మీరు లోన్ ఇచ్చే అథారిటీ మీకు ఉందా? ఎట్లా లోన్ ఇచ్చే అథారిటీ నీకు లేదు కదా, మరి ఎక్కడ అప్లై చేసి? నువ్వు దొంగలను ఏ కలెక్టర్ ఆఫీస్లో లోన్లు ఇస్తారా? ఏ లైసెన్స్? నీ దగ్గర ఏమైనా బ్యాంక్ ఉందా? నువ్వు రెంట్ కట్టుకోవడానికి డబ్బులు వాళ్ళకి లోన్లు ఏమి ఇస్తావు? వాళ్ళకే పైసలు లేవు. ఇంతమంది దగ్గర పైసలు వసూలు చేసి లోన్లు ఇస్తారు ఎవడ? లోన్ అంటే రూపాయి తీసుకోకుండా ఇస్తారు కదా. మరి లోన్ల లోన్లకు వసూలు ఎట్లా చేస్తారు?
తేదీ ముప్పై ఆగస్టు రోజున గంగాధర పోలీస్ స్టేషన్ కు ఈ గంగాధర అంజయ్య అని పత్తికుంటపల్లి మధురానగర్ గ్రామ పంచాయతీకి చెందిన వ్యక్తి వచ్చి అతనికి పదిహేను లక్షలు గృహం నిర్మించడానికి అంటే ఆ హోమ్ లోన్ కింద పదిహేను లక్షల లోన్ ఇప్పిస్తానని చెప్పి అతని దగ్గర ఆ, రెండు విడతలుగా ఒకసారి ఆరు వేలు, ఒకసారి అరవై వేలు, సుమారు అరవై ఆరు వేల రూపాయలు తీసుకొని పలానా ఇక్కడ మధురానగర్ గ్రామ మధురానగర్ క్రాస్ రోడ్ దగ్గరలో ఉన్నటువంటి అంజనీ పుత్ర Insurance loans and insurance finance అని చెప్పి ఒక సంస్థ ద్వారా ఇతను అప్రోచ్ అయినట్టు, అక్కడ అతనికి లోన్ కోసము ఈ డబ్బులు తీసుకుని పదిహేను లక్షలు లోన్ ఇప్పిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత అతను చాలా అతను చాలా సార్లు అడిగినప్పటికీ ఆ లోన్ ఇవ్వకుండా అతన్ని మోసం చేశారని చెప్పి, అలాగే ఇంకో కొంతమంది దగ్గర నుంచి కూడా ఇలాగే లోన్ ఇప్పిస్తా అని చెప్పి ఐదు వేలు ఐదు వేల రూపాయలు చొప్పున వసూలు చేశారని చెప్పి అతను మనకు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన వెంటనే మేము స్పందించి ఆ అంజనీపుత్ర లోన్స్ అండ్ ఇన్సూరెన్స్ ఆఫీస్ లో అతన్ని అదుపులోకి తీసుకొని అది విచారణ చేయగా అతను ఎలాంటి లోన్స్ కానీ బ్యాంకులు కానీ ఎటువంటి సంబంధం లేకుండా ఇతను ప్రజలకు మాయమాటలు చెప్తూ లోన్ ఇప్పిస్తా అని చెప్తూ ప్రజల దగ్గర తక్కువ మొత్తాలలో ఐదు వేలు చొప్పున ఆరు వేలు ఐదు వేలు అని చెప్పి ఈ విధంగా వసూలు చేయడం జరిగింది. మాకు ఇప్పటి వరకు ఒక ఇరవై నాలుగు మంది వ్యక్తులు ఐదు ఐదు వేలు రూపాయలు ఇచ్చినట్టు, ఒక్కరు మాత్రం అరవై ఐదు వేలు ఇచ్చినట్టుగా మాకు నిర్ధారణ అయింది గంగాధర మండలం. వాళ్ళందరికీ కూడా వివరాలు సేకరించడం జరుగుతుంది. అతని పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అది దర్యాప్తు దశలో ఉంది. పూర్తి విచారణ అనంతరం తదుపరి విషయం తెలియజేస్తాం. ఈ గంగాధర మండల ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరఫున ముఖ్య విజ్ఞప్తి చేయడం ఏమైనా అంటే, ఇలాగా లోన్లు ఇప్పిస్తా అని చెప్పి, అలాగే ఇన్సూరెన్స్ అని చెప్పి ఆ, చాలా మంది మీ వద్దకు ఏదో ఒక విధంగా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. మీరు మీరు దయచేసి వీటిని గమనించండి. అలాంటి వాళ్ళు మోసగాళ్ళు చాలా మంది ఉంటారు. అందులో నిజం చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటది. మీరు వితౌట్ వెరిఫికేషన్ ఎలాంటి వెరిఫై చేయకుండా వాళ్ళని నమ్మి వాళ్ళకి చిన్న మొత్తం అయినప్పుడు కూడా ఆ రెండు వేలు ఐదు వేలు రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వకూడదు. అలాగే ఇంతకు ముందు కూడా గతంలో ఏదో రెండు వేల ఏడు వందల యాభై కడితే నిత్యావసర సరుకులు ఇస్తా అని చెప్పి కూడా కొంతమంది మోసం చేసిండన్నారు. ఈ విషయం కూడా అందరూ గమనించాలి. ఇట్లాంటి వారికి ఎవ్వరు కూడా అపరిచితులు వచ్చి లోన్లు, ఇన్సూరెన్స్, నిత్యావసర సరుకులు అలాంటి రకరకాల పేర్లతో మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీరు దయచేసి ఎవ్వరు కూడా ఎటువంటి డబ్బులు ఇవ్వకూడదని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేయొచ్చు. ఏదైనా మీకు అనుమానితంగా అపరిచితంగా కనబడితే, మీకు ఆ అనుమానం వస్తే మొదట పోలీసు వారిని సంప్రదిస్తే అది నిజమైతే మేము విచారణ చేసి మేమే మీకు తెలియజేస్తాం. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఎవరు అప్రోచ్ అయినా మాకు సమాచారం అందించగలరని కోరుచున్నాం. Thank you.
చెప్పండి బాబు, ఏం పేరు మీ పేరు?
గంగాధర అంజయ్య నా పేరు.
ఓకే, మీది ఏ ఊరు?
మాది గంగాధర కానీ పత్తికుంటపల్లికి వెళ్ళి వచ్చినాం. ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం, ఇక్కడనే ఉంటున్నాం.
ఉమ్,
అయితే ఏం చేసిండు, నాకు ఈయన పరిచయం లేదు.
ఉమ్,
ఒక మల్లయ్య అన్న ఆయన పందుకుంట ఆయనే మల్లయ్య నాకు పరిచయం చేసిండు, తీసుకుపోయిండు.
ఉమ్.
లోన్ ఇప్పిస్తా అని చెప్పి నన్ను తీసుకుపోయి మొదలు ఆరు వేలు కట్టినాం. ఆరు వేలు కట్టినాక మళ్ళీ తదుపరి ఏం చేసిండు, మళ్ళీ ఐదారు రోజులకు అరవై వేలు కట్టాలన్నాడు. అరవై వేలు కట్టాలంటే నా దగ్గర దొరకాయంటే ఎట్లా చేసి కడితే లోన్ ఇస్తాము, లేకపోతే ఇయ్యము అని చెప్పి అన్నారు అన్నట్టుగా ఇద్దరు ఇద్దరు అన్న వాళ్ళు.
ఉమ్.
నేను అన్నా మరి ఎక్కడ దొరకాలి ఏం కదా, ఎట్లా తీసుకొచ్చి ఇస్తే నీకు లోన్ ఇచ్చినాక మళ్ళా కట్టుకుందువు అని చెప్పి అన్న వాళ్ళు. నేను నమ్మిన నమ్మి అరవై వేల రూపాయలు తీసుకొచ్చి వాని దినాలకు వాని దేవస్థాలకు చేసిన.
ఉమ్.
అయ్యా ఇట్లా చేస్తే నన్ను మోసం చేస్తారంటే నిన్ను ఏం మోసం చేయలేదు, పైసలు ఇస్తాం, నువ్వు బాధపడకు, నీ పైసలు ఎటు పోవు అనుకుంటా చెప్పుడు.
ఉమ్. ఉమ్.
చెప్తే ఇక నాకు రోజు మనసులో పడక రోజు ఆడికే పొడి పెట్టిన, సారు నాకు పైసలు కావాలి, నా పైసలు నాకు ఇరంటే
ఉమ్. ఉమ్.
మాకు ఇద్దరు ఆడపిల్లలు,
ఇద్దరు బిడ్డలు నాకు అవ్వలు ఇస్తారు, నాకు పుట్టెడు అప్పు ఉంది, మీరు ఇస్తారని నేను నమ్మిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
నమ్మినానికి ఎక్కడ కాకుండా చేసారు.
ఉమ్.
పైసలు ఏమంటే ఆరు తారీఖు వస్తాయి, ఐదు తారీఖు వస్తాయి, నీకు లోన్ మొత్తం లోన్ ఇస్తాము అని చెప్పారు. చెప్పిన వాళ్ళే వీళ్ళు అంటారు లోన్ ఇస్తారు లోన్ ఇస్తారు అని చెప్పారు.
ఉమ్.
లోన్ లేదు మన లేదు. అరే ఏం సారు
ఎంత ఎంత ఇస్తున్నారు లోన్? ఎంత అడిగినావు? ఎంత ఇస్తున్నారు?
పదిహేను లక్షలు
పదిహేను లక్షలు పదిహేను లక్షలు లోన్ ఇస్తాను.
ఉమ్. అంటే ఏం పెట్టినావు? ఇల్లు పెట్టినావా, జాగా పెట్టినావా?
ఇల్లు జాగా మొత్తం జిరాక్స్లు తీసుకుపోయి ఇచ్చిన మొత్తం.
అంటే ఇల్లు ఎంత, జాగా ఎంత?
ఆరు గుంటలు.
ఎకరం ఎనిమిది గుంటలు, ఇల్లు ఇది మూడు రూములు అని చెప్పి చెప్పిన.
ఉమ్. ఉమ్.
సరే అత్తామని చెప్పాను, రాలే, ఇల్లుకు రాలే, దేనికి రాలేదు.
ఉమ్.
ఈ లోన్ ఇచ్చినాక అత్తామన్నాడు. సార్ మీరు దేనికి అత్తలేరు, ఇది లోన్ నాకు నమ్మకం అనిపించలేదు, ఇది అంతేటో ఉన్నదంటే ఏం లేదా నీకు గట్టిన అనిపిస్తుంది, మేము పైసలు ఇచ్చినాక మీ బిడ్డని మీ అల్లుని రమ్మాను, తప్పకుండా ఇస్తామని చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న వాళ్ళు రమ్మట, మరి ఎన్నో రమ్మంటాం అంటే ఐదు తారీఖు రమ్మాను, ఆరు తారీఖు రమ్మాను అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆరు తారీఖు లేదు, ఐదు తారీఖు లేదు, లాస్ట్కి వస్తే నిన్న
ఉమ్.
పోలీసు వాళ్ళు దొరకబట్టినాక మాకు ఫోన్ చేసినాక మేము పోయినాం.
ఎస్ఐ దొరకబట్టినాక ఫోన్
ఇక
ఉమ్.
చేసినాక మేము పోయినాం.
ఉమ్.
గిట్ల గిట్ల సంగతి అన్న వాళ్ళే మరి ఎట్టిచ్చినామంటే ఇక గిల్లు చేయబట్టి మధ్యవర్తి మాధ్యమ మొదలు అని చెప్పి అన్నారు.
ఉమ్. ఉమ్.
అన్న వాళ్ళే మేము నమ్మినాం, నమ్మి పైసలు ఇచ్చినాం.
ఉమ్.
పైసలు ఇచ్చినందుకు ఇట్లా జరిగింది సార్ అన్న వాళ్ళే
మాది ఏదన్నా ఒకటి న్యాయం చెయ్యాలి బాగా.
ఉమ్.
ఎట్లా చేయాలని చెప్పి అన్న వాళ్ళే సరే నీ పైసలు ఇచ్చడానికి నువ్వే అప్లికేషన్ ఇవ్వని వాళ్ళు అప్లికేషన్ ఇచ్చినాం.
ఉమ్. ఉమ్.
ఫారం నింపిన వాళ్ళే నాలుగు రోజులకి ఇస్తారని చెప్పి చెప్పిండు.
ఉమ్. ఉమ్.
సరే అని చెప్పి అంత నాలుగు రోజుల వరకు మిమ్మల్ని పిలిచిస్తామని చెప్పి అన్న వాళ్ళు ఇక నమ్మినాం, ఇక వచ్చినాం. ఇక ఇక్కడ
మీరు ఒకటి న్యాయం చేయాలి బాంచను.
అంటే ఇట్లా ఇప్పుడు ఇట్లా మీతో పాటు ఇంకా ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఇరవై ఐదు మంది ఇరవై ఆరు మంది ఉన్నారు,
ఉన్నారు, ఊళ్ళో ఉన్నారు, అవి ఏ ఊరోళ్ళు
ఆ.
బాగా మంది ఉన్నారు.
బాగానే మంది ఉండ్రు సార్.
ఇప్పుడు అన్నీ ఉన్నాయా? రిసిప్ట్లు ఉన్నాయా మీ దగ్గర అవన్నీ?
మాకు దగ్గర లేవు,
ఉన్నాయి, వాళ్ళే వాళ్ళకి ఇచ్చారు, ఎవరే వాళ్ళకి ఇచ్చారు వెంటనే
ఆ.
సార్లే ఇచ్చారు.
ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇచ్చిర్రా?
ఎవరే వాళ్ళకి ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో ఇచ్చారు.
అండ్ ఒరిజినల్ వాళ్ళకి ఇచ్చిర్రా?
ఒరిజినల్ వాళ్ళు తీసుకున్నారు, ఈ జిరాక్స్లు అందరికి ఇచ్చేసారు.
ఉమ్. ఓకే, సరే.
అట్లా
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి, మా పైసలు మాకు ఇవ్వాలి, గంతే అయ్యా.
మా పైసలు మాకు ఇవ్వాలని, మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.